నూజివీడు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన బాలింత ప్రత్తిపాటి ఉషారాణి మృతి చెందడంతో ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మృతురాలి మృతికి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువులు ఆసుపత్రి వద్ద ఆందోళన చేపట్టారు. ఉషారాణిని కాన్పు కోసం బంధువులు ఆదివారం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ఇది ఆమెకు నాలుగో కాన్పు అని తెలిసింది. రక్తహీనత సమస్య ఉషారాణికి ఎక్కువగా ఉండడంతో ఆమెకు రక్తం ఎక్కించాలని వైద్యులు సూచించారు. బంధువులు తమ రక్తాన్ని తీసుకుని ఎక్కించాలని కోరినప్పటికీ వైద్యులు విజయవాడ నుండి రక్తం తీసుకురావాలని చెప్పినట్లు బంధువులు తెలిపారు. కాన్పు తర్వాత కూడా తన భార్య ఆరోగ్యంగానే ఉందని, అయితే వైద్యులు బలవంతం చేయడంతోనే రక్తం ఎక్కించడానికి ఒప్పుకున్నట్లు మృతురాలి భర్త బాలయ్య తెలిపారు. సోమవారం రక్తం ఎక్కిస్తున్న సమయంలో కుమార్తె ఉషారాణి గుండె నొప్పి, నడుము నొప్పి అని చెప్పడంతో వైద్యులు రక్తం ఎక్కించడం ఆపారని, అయితే ఆ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా మళ్లీ సాయంత్రం అదే రక్తాన్ని ఎక్కించడం వల్లనే తన కుమార్తె మృతి చెందిందని మృతురాలి తల్లి ఆరోపించారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఉషారాణి మరణించినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలపై ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మజారాణి స్పందించారు. జాగ్రత్తలు తీసుకున్నాం. ఉషారానికి నాలుగో కాన్పు కావడంతో వైద్య పరీక్షలు నిర్వహించి రక్తహీనత ఉన్నందున అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు ఆమె తెలిపారు.
ఆదివారం ఆదివారం జాయిన్ చేసామన్న. పన్నెండున్నరకి డెలివరీ అయిపోయింది. మధ్యాహ్నం మూడింటికి నాకు ఫోన్ చేసి బ్లడ్ కావాలన్నారు. నేను ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చి నా భార్యది నాది ఒకే గ్రూప్ అండి, ఓ పాజిటివే, నా తీసి ఎక్కిండి అని చెప్పాను. అట్లా మేము ఎక్కి మేము చేయమన్నారు. మరి ఎట్లా అంటే విజయవాడలో దొరికిద్దయ్యా, అక్కడికెళ్ళి తెచ్చుకో నేను రాస్తాను అని అన్నారు. ఎక్కడ చెప్పనంటే ఏలూరు లాక దగ్గర గాంధీనగర్ అని చెప్పారు. ఆడికి వెళ్ళి స్లిప్ చూపిస్తే ఇస్తారయ్యా అన్నారు. ఆ స్లిప్ తీసుకెళ్ళి ఇచ్చా. కూతంతా బ్లడ్ ఇచ్చారు. దాన్ని టెస్ట్ చేసి వాళ్ళు బ్లడ్ ఇచ్చారు. ఏడింటికి వీళ్ళకి అందించా నేను. ఏడింటికి అందిస్తే ఆ రోజు పెట్టలే, ఆదివారం పెట్టలే. తీసుకొచ్చేదాకా హడావుడి చేశారు, తీసుకొచ్చే పెట్టల. మన మళ్ళీ తెల్లారి సోమవారం సోమవారం ఒంటి గంటకే కొంచెం ఎక్కిచ్చారు, నాలుగు ఒక ఐదు డ్రాపుల దాకా ఎక్కిస్తే నాకు గుండెలో నొప్పి వస్తుంది, ఊపిరి ఆడుతుంది, ఒళ్ళంతా నొప్పులు అంటుంది.
ఆ నొప్పులు తట్టుకోలేక బయటకు వచ్చేసింది. అక్కడ నుంచి అవి మొత్తం పీకేసుకుని బయటకు వచ్చేసింది. లోపలికి వచ్చి ఆ నర్సు గారు తిట్టారంట. నేను లేను, డ్యూటీలో ఉన్నా. మళ్ళీ నాకు ఫోన్ చేస్తే డ్యూటీ నుంచి ఇక్కడికి వచ్చా. వస్తే చెప్పింది, నా డాక్టర్ గారు పిలిచారు నన్ను, ఆ లేడీస్ డాక్టర్ పిలిచి, బాబు మీ ఆవిడ బ్లడ్ ఎక్కించుకోవట్లేదు, ఎక్కించుకోవాలి, ఎక్కించుకోకపోతే హార్ట్ స్ట్రోక్ వచ్చింది, లేదా గుండాగిపోద్ది, ఏదైనా అయితే మమ్మల్ని అడగొద్దు అని అంది. మేడం గారు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి, నేను నా భార్యతో మాట్లాడతాను అని అన్నా. నా భార్య దగ్గరికి వెళ్ళే, అమ్మా ఇదమ్మా పొజిషను, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట బ్లడ్ ఎక్కించుకోకపోతే, లేదంటే విజయవాడ సీరియస్ అయిద్దంటమ్మా, మన అక్కడే విజయవాడ తీసుకెళ్ళినా అదే బ్లడ్ ఎక్కియాలి, ఎక్కడ అదే బ్లడ్, అక్కడ అదే బాధ, ఇక్కడ అదే బాధ. కానీ విజయవాడ వెళ్ళాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి, కనీసం ఒక ఐదు వేలు పదివేలు అన్నా కావాలమ్మా, మన పొజిషన్ చూసేవుగా డబ్బులు లేవమ్మా అన్న. సరేనయ్యా ఎక్కించుకుంటాను అని అందుకు, కానీ తట్టుకోలేకపోతున్నాను, గుండెలో నొప్పి వచ్చేస్తుంది సార్లు, అతను తట్టుకోలేకపోతున్నాను అయ్యా అంది. అమ్మా ఇల్లు కూడా ఎక్కించుకున్నారంటగా, తగ్గిపోద్దమ్మా అని అంటే వెళ్ళింది. మూడు బావుకి ఆమె లోపల పంపించా బ్లడ్ ఎక్కిటకి. ఆమె లోపల పంపించి నేను డ్యూటీకి వెళ్ళిపోయా. ఐదింటికి నాకు ఫోన్ వచ్చింది. అప్పుడు నేను తుక్లూరులో ఉన్నా. తుక్లూరులో వర్షం పడుతుంది ఐదింటికి. అయినా నేను వచ్చేసి వచ్చి ఏంటమ్మా అంటే ఇది పొజిషన్ అయ్యా, ఆ బ్లడ్ పెట్టారు, పిల్ల బ్లడ్ కూడా మొత్తం ఎక్కలేదు, కొంచెం కూతంతా ఎక్కిచ్చారు, పిల్ల ఏలాడి పడిపోయింది, ఏలాడి పడిపోయింది, మన సొయ్యలో లేదయ్యా అంటే వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయమన్నారు. చేశాను. విజయవాడలో ఉన్నా గంట పట్టిద్ది అన్నయ్య అన్నారు. సర్లే అన్న మా టైం లేదు అన్నయ్య, ప్రైవేట్ ప్రైవేట్ దాంట్లో తీసుకెళ్తామని బయటికి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెట్టి ప్రైవేట్ మాట్లాడుకున్నా. బండ్లు అక్కడ ఎంట్రన్స్ దాకా వచ్చేసింది. ఆ బండి తీసుకుని కూడా లోపలికి వెళ్ళారు, పేషెంట్ని ఇవ్వలేదు వాళ్ళకి. గవర్నమెంట్ వెహికల్ వస్తుంది, గవర్నమెంట్ వెహికల్లో తీసుకెళ్ళండి, ప్రైవేట్ దాంట్లో వద్దులే అని అన్నారు. సర్లే నువ్వు పోగానే చూసాం, ఆయన పంపించి పోకుండా రాలా మనిషి ఇక్కడ అల్ల మనిషి అసలు.
నాలుగో కాన్పు అమ్మాయి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఇది నాలుగో కాన్పు. పూర్తి నెలలతో నొప్పులతో మన దగ్గరికి వచ్చింది. ఈ అమ్మాయి ఇంతకుముందు మన దగ్గర రెండు మూడు సార్లు చూపెట్టుకుంది. మొదటిసారి చూపెట్టుకున్నప్పుడు అమ్మాయికి మొదటి నుంచి రక్తహీనత ఎక్కువగానే ఉంది. రక్తహీనత ఎక్కువగా ఉంది అనేసి మనం బ్లడ్ అప్పుడే తక్కువ, అంటే ఫైవ్ గ్రామ్స్ అలా ఉంది. ఫైవ్ గ్రామ్స్ ఉందమ్మా, మీకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అవసరము అనేసి మన డాక్టర్ గారు చెప్పారు.
చెప్తే ఇప్పుడు చేయించుకోలేము అన్నట్టు బిళ్ళలు రాసివ్వండి అన్నారు. అంటే మొదటి ఏడో నెలలో అలా వచ్చినప్పుడు అప్పుడు మనం ఇంజెక్షన్స్ పెట్టాం. ఇంజెక్షన్స్ కంటిన్యూస్గా వారం రోజులు, అంటే రోజు ఇడిచి రోజు పెట్టాలి. అలా మనం పెట్టి మందులు రాసి ఇచ్చాం. ఆ తర్వాత మళ్ళీ వన్ మంత్కి వచ్చింది. వన్ మంత్కి వచ్చినప్పుడు కూడా మీకు ఇంప్రూవ్మెంట్ ఉండటం లేదు, ఇది మీరు పూర్తిగా టెస్ట్ చేయించుకోవాల్సిన విషయము, ఒక్కసారి విజయవాడ వెళ్ళండి, అక్కడ రక్త మళ్ళీ రక్త మార్పిడి కూడా జరగాలి, ట్రాన్స్ఫ్యూషన్స్ ఉండాలి, మీరు వెళ్ళి రండి. ఇలాగే వస్తే నాలుగో కాన్పు కాబట్టి డెలివరీ కష్టం అవుతుంది, ఏ కాంప్లికేషన్ అయినా రావచ్చు, తల్లి ప్రాణానికి ఇబ్బంది రావచ్చు అని మన డాక్టర్లు చెప్పారు. చెప్పాక వాళ్ళు దాన్ని డినై చేసి జస్ట్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ వన్ మంత్ తర్వాత మనకి ఇప్పుడు మొన్న నొప్పులతో వచ్చారు. నొప్పులతో వచ్చేటప్పటికి ఆ పూర్తి నొప్పులతో లేబర్లో వచ్చారు. లేబర్లో వస్తే ఇంకా వచ్చాక ఫోర్త్ నాలుగో కాన్పు అంటే కొంచెం త్వరగా అయిపోతుంది, వెంటనే ఒక ఫార్టీ మినిట్స్లో అలా డెలివరీ అయిపోయింది. మనము ఏమున్నా పాత రిపోర్ట్స్ ఎలా ఉన్నా సరే మళ్ళీ మనం టెస్ట్లు చేసుకుంటాం, ఎలా ఉంది ఎనిమియా అవన్నీ చూసుకోవడానికి. టెస్ట్లు చేస్తే ఫైవ్ గ్రామ్స్కి వచ్చేసి ఫైవ్ గ్రామ్స్కి వచ్చింది. సో మనకి బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా రావచ్చు with in twelve hours, so మీరు అర్జెంటుగా బ్లడ్ తెచ్చుకోండి అనేసి మన డాక్టర్లు సజెస్ట్ చేశారు. చేస్తే వాళ్ళు వెళ్ళి రికగ్నైజ్డ్ హాస్పిటల్ నుంచే బ్లడ్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్నాక మనకి పేషెంట్ స్టేబుల్గా ఉంది. స్టేబుల్గా ఉంది అని అంటే బీపీ అయ్యి బ్లీడింగ్ కూడా మరీ ఎక్సెసివ్ బ్లీడింగ్, ఎనిమియాలో ఎక్సెసివ్ బ్లీడింగ్ అలాంటివి ఉంటాయి, అలాంటిది ఏమీ జరగలేదు. సో మనము రేపు మార్నింగ్ అంటే డెలివరీ అవ్వంగానే గుండె విధానం మారుతుందండి. అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే మార్పులన్నీ మామూలు అవటానికి కొంత ఆ టైంలో వెంటనే ఏమీ చేయకూడదు. సో మరుసటి రోజు మార్నింగ్ మనం పెట్టుకుందాము అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ రౌండ్స్ వేశాక మనకి రక్తం ట్రాన్స్ఫ్యూజన్ కన్సెంట్ తీసుకుండే చేసాం. కన్సెంట్ తీసుకుండి చేస్తుంటే ఆ అమ్మాయి కొంచెం బ్యాక్ పెయిన్ అని చెప్పిందని మా డాక్టర్ గారు చెప్పారు. బ్యాక్ పెయిన్ పెడితే ఏ కంప్లైంట్, బ్యాక్ పెయిన్ అవని లేకపోతే హెడేక్ రాని లేకపోతే ఏ చిన్నది ఉన్నా మేము వెంటనే ఫస్ట్ ట్రాన్స్ఫ్యూజన్ ఆపేస్తాం. సేమ్ ఆపేసాం. ఆపేసి ఎందుకైనా మంచిది, ఎందుకంటే ఈ అమ్మాయి ఎంత తక్కువతో ఉంది, డెలివరీ అయ్యాక అంత తక్కువ.